ఓం లక్ష్మీ నరసింహాయ
నరసింహాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రౌం లక్ష్మీనారసింహాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రౌం.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అష్టోత్తర శతఘటాభిషేకమును శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో నిత్య ఆరాధనల అనంతరము అర్చక బృందము, వేద పండితులు, పారాయణీకులు అత్యంత వైభవంగా నిర్వహించారు.
అయ్యగారు.
బ్రహ్మోత్సవములలో నిర్వహించబడు శతఘటాభిషేక మహోత్సవం అనేక విశేషములకు నిలయంగా ఉన్నది. ఘటము అనగా జీవుడని, అందులో ఉండు జలము ప్రకృతి సంబంధమైన వాసనలని, వాటిని సభక్తికముగా మంత్రపూర్వకంగా భగవదర్పణ గావించినప్పుడు ప్రతి జీవి ధన్యజీవి కాగలడని ఉపనిషత్తులు పేర్కొంటున్నాయి. కలశములో ఉంచబడిన జలములు మంత్రాన్వితములై పంచామృత భరితములై ఫలపుష్ప రసాదులతో మిళితమై సుగంధ ద్రవ్యములతో పంచసూక్త పఠనములతో మంగళవాద్యముల మధ్య మూలవరులకు ఈ అభిషేక మహోత్సవం నిర్వహిస్తారు. ఈ వేడుక విశ్వశాంతి, లోక కళ్యాణకారకమని ఆగమములు సూచిస్తున్నాయి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.